ఈ వారం కన్యారాశి వారికి ఎలా ఉంది?
కన్యారాశి వారికి ఐదు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మ. బ్రహ్మాండమైన లక్ష్మీ యోగం ఉన్నది. దశమంలో సూర్యుడు, ఏకాదశంలో చంద్రబుధులు, అష్టమంలో శుక్రుడు, ఆరులో రాహువు. ప్రధాన కార్యక్రమాల్లో శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. దైవానుగ్రహంతో కొన్ని పనులు పూర్తవుతాయి. ప్రధాన కార్యక్రమాల్లో శుభ ఫలితాలుంటాయి. దైవానుగ్రహంతో కొన్ని పనులు పూర్తవుతాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేయండి, శుభం జరుగుతుంది. అధికారుల నుండి ప్రశంసలుంటాయి. కర్తవ్య దీక్షతో పనిచేయడం ద్వారా కృషికి తగిన ప్రతిఫలం ఉంటుంది. నైపుణ్యం పెరుగుతుంది. మీ వృత్తిలో మీరు రాణిస్తారు. తగినంత గుర్తింపు గౌరవాలు పెరుగుతాయి. మనోబలం సహకరిస్తుంది. మంచి భవిష్యత్తుని నిర్మిస్తారు. సరైన ప్రణాళికల ద్వారా లక్ష్యాలను పూర్తి చేయండి. నిరంతర సాధనతో మేలు చేకూరుతుంది. వ్యాపారంలో లాభాలుంటాయి. వ్యాపారంలో కలిసొస్తుంది. మంచి ప్రోత్సాహం ఉంటుంది. మంచి గౌరవం లభిస్తుంది. తగినంత లాభం ఉంటుంది. కృషిని బట్టి అదృష్టయోగం సూచితం. స్థిరాస్తుల రూపంలో ఆస్తి పెరుగుతుంది. లక్ష్మీ కటాక్ష సిద్ధి కలుగుతుంది. మొహమాటం లేకుండా నిర్ణయాలు తీసుకుంటే ఆర్థికంగా మేలు చేకూరుతుంది. కొన్ని సందర్భాల్లో తెలియకుండానే ఒత్తిడికి గురవుతారు. ఇంట్లో వారు సహకరిస్తారు. శాంతియుత జీవనాన్ని కొనసాగిస్తారు.
కన్యారాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కన్యారాశి వారు శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేసుకోవటం మంచిది.
కన్యారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
దానాలు అవసరం లేదు.